నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ శిల్పా దీది గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం, మహా కుంభ మేళ నూట నలభై నాలుగు ఒక్కసారి వచ్చే పెద్ద ఈవెంట్, రిలీజియస్ గ్యాదరింగ్, కోట్ల మంది హాజరవుతున్నారు.
నమస్కారం అండి.
ఇక్కడ త్రివేణి సంగమం అని ఉంటుంది, మూడు నదుల కలయిక. ఏంటి మేడం అలా కలిసిన దానికి పవర్ ఏదన్నా ఉంటుందా? అందరూ కూడా అక్కడికి వెళ్ళి ప్రత్యేకంగా దాన్ని చూడడానికి ఎందుకు అంత ఇష్టపడుతున్నారు? దానికి ఉన్న దానికి ఉన్న స్టోరీ ఏదన్నా ఉందా?
ఖచ్చితంగా ఉంది అండి. ఎందుకంటే ఫస్ట్ అయితే మనం ఏ పుణ్యకారం చేస్తున్నా, మామూలుగా స్నానం చేస్తున్నా కూడా గంగే చేమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఇలా స్మరణ చేసి, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను, ఇక్కడ గంగా నది ప్రసక్తే లేదు, కానీ స్నానం చేస్తున్నప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి అంటే ఉత్తరం నుంచి దక్షిణం దాకా అన్ని నదులు స్మరించి ఇవన్నీ నదులు దీంట్లో వచ్చి నేను దీంట్లో స్నానం చేస్తున్నాను అని భావించి స్నానం చేస్తే కూడా పుణ్యక్షేత్ర ఫలం అంటే పుణ్య నదుల్లో స్నానం చేసిన ఫలం మనకు రోజు దొరుకుతుంది కేవలం స్మరణం వల్ల. సో డైరెక్ట్లీ స్నానం చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది, ఎందుకంటే సాక్షాత్తు గంగా నది. అండ్ దాని డివినిటీ, దాని సైంటిఫిక్ రీజన్స్ కూడా అందరికీ తెలుసు. దానిలో ఉన్న ఔషధీయ గుణాలు ఏ ఒక్క నది కూడా మనకు పృథ్వీ మీద లేదు, ఔషధీయ గుణాలు కూడా ఉన్నాయి. It is divine, it is holy Ganga నది అని తెలుసు మనకు. ఆధ్యాత్మిక రీజన్స్ ఉన్నాయి, సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. సో గంగా నది, యమునా నది నల్లగా ఉంటుంది, reminds us of Krishna. So ఆ రెండు నది కలయిక. జ్ఞాన స్వరూపంగా సరస్వతి. సరస్వతి నది మనకు బద్రీనాథ్లో ఉత్తర ద్వారంలో నుంచి ప్రకటమైనట్టు మనకు మహాభారతంలో కూడా ఏ నది ఎక్కడి నుంచి ప్రకటమైంది, ఆ ప్రవాహం ఎలాగా ఉంది అని కూడా మొత్తం జాగ్రఫికల్గా డిస్క్రైబ్ చేశారండి. సో చాలామంది దీన్ని కల్పితం అనుకుంటారు, బట్ not కల్పితం. రీసెంట్లీ నాసా కూడా మనకు ఆ అంటే వాటర్ బాడీ అంటారు కదండి, అక్కడ నుంచి పాస్ అయిందంటే అదొక ప్రింట్ అనేది, ఇంప్రింట్ అనేది ఉంటుంది. ఆ ఇంప్రింట్స్ సరస్వతి నదివి ఉన్నవి కూడా మనకు కొన్ని శాటిలైట్ వ్యూస్ అనేవి మనకు చూపించారు. సో సరస్వతి నది is there. ఇప్పటికీ కూడా కొంతమంది చూడండి దాంట్లో ఇప్పుడు ఒక తెల్లగా ఒకటి నల్లగా వచ్చి ఒక దగ్గర బుడదలు ఇట్లా వస్తుంటాయి అనమాట. సో ఆ మూడు కలయిక నది అక్కడ ఉంది. సో నదిలో స్నానం చేసి మహాత్మ్యం ఉంది, దాంట్లోనూ మూడు నదులు ఒకటే దగ్గర దొరికితే ఇంకా ఎంత మంచిది, సింపుల్ కదా. సో ఖచ్చితంగా మహాత్మ్యం ఉంది. తర్వాత అక్కడ ఎందుకు అంటే ప్రయాగ, అక్కడ ఎన్నో సహస్ర యాగాలు చేశారండి, సమ్ థౌజండ్స్ ఆఫ్ యాగాస్ అక్కడ చేశారు కాబట్టి ఆ దివ్యమైన క్షేత్రాన్ని ప్రయాగము అని పేరు వచ్చిందనమాట దానికి. సో అక్కడ సరస్వతి, అప్పుడు అక్కడ దాకానే అసలు గంగా, దాని తర్వాత వారాణసిలో is not real Ganga, ఎందుకంటే వారాణసికి వెళ్ళే గంగా కూడా ఈ ముగ్గురు కలయికనే వెళ్ళింది. సో నిజంగా మీకు గంగాజలం కావాలి అంటే ప్రయాగలో తీసుకోవాలి అంటారు అనమాట. Because అక్కడ దాకా మాత్రమే శుద్ధమైన గంగా, దాని తర్వాత వెళ్ళే గంగా నది మొత్తం వీళ్ళు ముగ్గురు కలయికతోనే వెళ్ళింది అంటారు. సో అక్కడ ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఉంది. సో అక్కడ ఇంకో ఇంపార్టెన్స్ కూడా ప్రయాగ క్షేత్రంలో ఏంటిది అంటే మన భారతదేశంలో అండి, ప్రయాగ అని కాదు, కాశీ, గంగా, మథుర, శృంగేరి ఇవన్నీ మీరు కూడా చూస్తే పదే పదే తీర్థ. మనము ఏ ప్రాంతానికల్లా వెళ్ళండి, అక్కడ చెప్తారు అమ్మ ఇక్కడ రా రాములు వారు వచ్చారండి, ఇక్కడ అప్పుడు ఇలా జరిగిందని చెప్తారు. మీరు ఏ ప్రాంతానికల్లా వెళ్ళండి, ఎక్కడో చోట పాండవులు శివుడు స్థాపించినట్టు, ఎక్కడో ఒక కుండ దివ్య కుండం ఉన్నట్టు, ఎవరో ఒక ఋషి అక్కడ తపశ్చర్య చేసినట్టు, సంపూర్ణ భారతదేశము తీర్థస్థానం అండి అన్నీ కూడా. కానీ ఈ ప్రయాగ్ కాశీ అన్నవి మాత్రం మొత్తం సంపూర్ణ సృష్టి కూడా లయమైనప్పుడు ఈ రెండు లయం కావు అని శివపురాణం చెప్తుంది. మరి భాగవత పురాణము అంటే వైష్ణవ సాంప్రదాయంలో కూడా మన బృందావనం కూడా మునగదు అని చెప్తారన్నమాట. సో అన్నీ కూడా ఇవి తీర్థక్షేత్రాలు, చాలా దివ్యమైనవి. సో there is importance, అక్కడ స్నానం చేయడానికి చాలా మాహాత్మ్యం ఉంది.
వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్తున్నారు, కొంతమంది వెళ్ళలేరు. వెళ్ళలేని వారు ఏం చేస్తున్నారంటే, కొంచెం మీరు వెళ్ళారు కదా, అక్కడి నుంచి మాకు ఒక బాటిల్ వాటర్ తీసుకురండి, సో మేము జల్లుకున్నా కూడా మా పుణ్యం అంటారు. అక్కడ వెళ్ళి స్నానం చేసినా ఒకటే పుణ్యం, మరి అది జల్లుకున్నా ఒకటే పుణ్యం అంటారా? మరి రెండింటికి కూడా
ఖచ్చితంగా అండి. ఇప్పుడు చూడండి, మన దగ్గర ఏదన్నా చేయాలి అంటే ఇప్పుడు ఆర్థిక బలం కూడా ఉండాలి. ఇప్పుడు కొంతమంది వెళ్ళాలి అంటే ఆలోచిస్తారు, కొన్ని కారణాల వల్ల వెళ్ళలేరు. మరి ఇంట్లో ఇప్పుడు టికెట్స్ కూడా అంతా ఉన్నాయి, కొంతమంది టైం కూడా లేదు, ఇంట్లో పనులు ఉన్నాయి, వెళ్ళలేము. అప్పుడు ఏం చేయాలి అంటే మన శాస్త్రాలు బాగా డెప్త్గా చదివితే ఇంత మంచి శాస్త్రాలు మీకు ఎక్కడ దొరకవండి. ఎప్పుడు కూడా నువ్వు వెళ్ళలేదా, మీ నాన్నగారు వెళ్ళారా, మరి నీకు పుణ్యం రాదు అనరు. మీ నాన్నగారు వెళ్ళి మీ అమ్మగారి మీద, మీది, మీ అక్క చెల్లి, మీ భార్య అందరిది, అందరికీ నాకు మంచి చేయి స్వామి అని ఆయన మునిగినా కూడా మీ అందరికీ వస్తుంది, అందరికీ బాగుంటుంది.
కుటుంబం అందరికీ పుణ్యం.
ఇప్పుడు మనం దేవాలయంకి వెళ్తామండి, మనం గోత్రం చెప్తాం. ఇప్పుడు నేనేం చేస్తానంటే మా అమ్మ నాన్న పేరు నా పేరు చెప్పేస్తాను. అంటే మా తమ్ముడికి రాదా, తమ్ముడు, మరదలు, పిల్లలు, మా ఫ్యామిలీ అందరికి వచ్చేస్తుంది. ఎందుకంటే సగోత్రియులు అందరికీ కూడా వస్తుందన్నమాట. సో అలాగే ఒక్క మనిషి వెళ్ళి చేసినా కూడా, వాళ్ళ స్మరణ చేసుకుంటూ స్నానం చేసినా కూడా పుణ్యం అనేది దొరుకుతుంది. Because మన శాస్త్రంలో స్మరణతో చేసిన ఏదైతే కార్యాలు ఉన్నాయో దానికి ఎక్కువ మాహాత్మ్యం, దాని బాడీ. ఎందుకంటే శరీరంగా అందరు చేయలేరు. కానీ ఇప్పుడు స్మరణ, హరి స్మరణ చేసుకుంటాం మనం, ఎంత పుణ్యం చెప్పండి. హరి ఇక్కడ లేడు, కానీ స్మరించుకోవడం వల్ల కూడా ఆయన ప్ర ప్రకటమయ్యే శక్తి ఆ స్మరణలో ఉంటుంది. కాబట్టి స్మరణతో చేసేదానికి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది.
మీ ద్వారా ఎంతో జ్ఞానాన్ని మేము కూడా సంపాదించుకున్నాము. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.